ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజకీయాల్లో అనేక మంది ముఖ్యమంత్రులను చూసిన తర్వాత ఈ ముఖ్యమంత్రి గారిని చూస్తే మూడు విషయాలు. ఒకటి, మాట మార్చడం. రెండు, మడమ తిప్పడం. మూడు, ఏమార్చడం. ఇది ఆయన నీతి రీతిగా మారింది. ప్రజలు అధికారం ఇచ్చింది హామీలు అమలుపరచడం కోసం, అభివృద్ధి కోసం, రాష్ట్ర గౌరవం పెంచడం కోసం. ఈ లక్ష్యాలతో ప్రజలు ప్రభుత్వాలను ఎన్నుకుంటే ఈయన మాత్రం అందుకు భిన్నంగా ముఖ్యమంత్రి మాటల తీరు ఎదుటి వారిని చులకన చేయాలనేటువంటి భావన, ఎదుటి వారిని చులకన చేసేటువంటి మానసిక రోగంతో బాధపడుతున్నట్టు కనబడతా ఉన్నది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఇటీవల ఆయన విసిరినటువంటి ఛాలెంజ్ కేసీఆర్.